అందరికీ నమస్కారం. Welcome to Praja Court Media. This is Bhanu Mekala. రోజు ప్రతి ఒక్క రోజు ఏదో ఒక టాపిక్ మీద మనం మాట్లాడుతూ ఉన్నాం. మరి ఈరోజు మీరు నా స్క్రీన్ వెనక చూసినట్లయితే మరి యువ నాయకుడు మరి నల్లమోతు సుభాష్ గారికి మరి యువజన విభాగం అధ్యక్షుడిగా మరి వైసీపీ అధిష్టానం పదవి ఇచ్చారు. మరి దానికి మా సైడ్ నుంచి అంటే ప్రజా కోర్టు మీడియా నుంచి నల్లమోతు సుభాష్ గారికి అభినందనలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే చాలా సినిమాల్లో యువత రాజకీయాల్లోకి రావాలని చెప్పి ఎన్నో వందల సినిమాలు తీశారు. ఎందుకు రావాలంటే సమాజంలో కొంత మార్పు కోసం యువతి యువకులు రాజకీయాల్లోకి వస్తే ఒక ప్రత్యేకమైనటువంటి ముద్ర వేస్తారని చెప్పి యువతి యువకుల మీద కూడా చాలా సినిమాలు తీశారు. మరి అట్లాంటిది మరి ఇట్లాంటి ఒక యువకుడికి వైసీపీ అధిష్టానం వారు ఒక పదవిచ్చి అంటే రాజకీయాల్లోకి మరింత ముందుకు వెళ్ళడానికి ఒక పదవిస్తే ఆ పదవి ద్వారా ప్రజలకి మరి పేద ప్రజలకు మరింత సహాయ సహకారాలు చేయడానికే కానీ ఇంకా ఏదైనా బలంగా పోరాటం చేయడానికి అవకాశం ఉంటుంది. మరి ఇట్లాంటి ఈ పదవి ఇచ్చి మరి నల్లమోతు సుభాష్ గారికి ఇలాగా పదవి ఇవ్వటం చాలా సంతోషంగా ఉంది. మా సైడ్ నుంచి నల్లమోతు సుభాష్ గారికి అభినందనలు తెలియజేస్తూ మరి సుభాష్ గారు చేసినటువంటి కొన్ని కార్యక్రమాలను మీకు చూపిస్తాను. దాదాపుగా పన్నెండేళ్ల కిందట చేయూత ఫౌండేషన్ అనే ఒక సంస్థ పెట్టి మైలవరం నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి అన్ని గ్రామాల్లోనే కాకుండా విజయవాడ పరిసర ప్రాంతాల్లో కూడా ఇట్లాంటి కార్యక్రమాలు పేద ప్రజలకి బట్టలు పంచటం, రైస్ పంచటం, నిత్యావసర సరుకులు పంచటం, ఏదైనా బర్త్డే ఫంక్షన్స్ వాళ్ళ సర్కిల్లో ఏదైనా బర్త్డే ఫంక్షన్ వస్తే పేద ప్రజల మధ్య బర్త్డే చేసుకొని అన్నదాన కార్యక్రమాలు చేయటం, ఇలాగా చాలా కార్యక్రమాలు దాదాపుగా ఈ పన్నెండేళ్లలో వందల కార్యక్రమాలు మరి నాకు తెలిసి వందల కార్యక్రమాలు చేశారనటంలో ఎటువంటి సందేహం లేదు. ఎందుకంటే మా దగ్గర ఉన్నటువంటి కొన్ని పిక్చర్స్ని మీకు అందుకు ఉదాహరణగా డిస్ప్లే చేసి చూపిస్తున్నాను. ఎందుకంటే చేయూత ఫౌండేషన్ అనే ఒక సంస్థ పెట్టి మరి ఎటువంటి రూపాయి కూడా ఆశించకుండా సేవా మార్గంలో సేవ చేస్తూ ప్రజలకి ఇలాగా సరుకులు పంచడం, అన్నదానం చేయటం, ముఖ్యంగా కరోనా టైంలో కూడా బయటకు రాని అంటే ఒక మనిషి ఇంకొక పక్కన పక్కింటి మనిషితో కూడా మాట్లాడిన ఆ సందర్భంలో కరోనా టైంలో కూడా వీరు వీరి టీం అంతా చేయూత ఫౌండేషన్ సంస్థ ద్వారా మరి ప్రెసిడెంట్ సుభాష్ గారు మరి వారి టీం అంతా కలిసి మరి ఆ టైంలో కూడా సరుకులు పంచి పేద ప్రజల దగ్గరికి వెళ్ళి అన్నదాన కార్యక్రమాలు చేసి వారి అవసరాలు కూడా తీర్చారు. ఇది మేము ప్రత్యేకంగా మేము చూసాము. మరి ఏదేమైనా కూడా మరి ఇట్లాంటి ఒక మంచి పదవి ఒక యూత్ యూత్గా ఉన్నటువంటి సుభాష్ గారికి మంచి పదవి ఇవ్వటం మాకు చాలా సంతోషంగా ఉంది. మరి అదేవిధంగా యువత యువకులందరికీ ఇట్లాంటి పదవులు ఇచ్చి వైసీపీ వారే కానీ ఏ పార్టీ వాళ్ళైనా సరే యూత్ రాజకీయాల్లో ఉండాలనేది మన అందరికీ తెలిసినటువంటి విషయమే. మరి పార్టీలకు అతీతంగా యూత్ వారిని అన్ని పార్టీల వాళ్ళు సపోర్ట్ చేయాలని చెప్పి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మరి ఇవన్నీ చూశారు. అయితే మరి మా కమ్యూనిటీ అని కాకుండా ఒక యూత్ వారికి ఒక మంచి పదవి ఇచ్చారని మేము కూడా సంతోషపడుతూ Praja Court ఛానల్ ద్వారా నల్లమోతు సుభాష్ గారికి మా సైడ్ నుంచి సన్మానం చేద్దామని ఒక ఆలోచన చేసినప్పుడు మరి సుభాష్ గారికి తెలియపరిస్తే ఆయన కూడా కాదనకుండా వెంటనే మరి మా Praja Court ఛానల్కి వచ్చారు. మరి సుభాష్ గారికి మేము welcome చెప్తున్నాం. సార్ రండి. మరి సుభాష్ గారు చేయూత ఫౌండేషన్ ద్వారా ఇప్పటికీ మీ కార్యక్రమాలు చేస్తున్నారా? చేయూత ఫౌండేషన్ ద్వారా చేస్తున్నారు కార్యక్రమాలు ఇప్పటికీ?
చేస్తున్నాం
అంటే ఎన్ని సంవత్సరాలు అవుతుంది సుమారుగా ఈ చేయూత ఫౌండేషన్ పెట్టి?
యాక్చువల్గా ఇదైతే మా అన్నయ్య, మా బ్రదర్ రోహిత్ రాము, అతను స్టార్ట్ చేశాడు ఒక ట్వెల్వ్ ఇయర్స్ బ్యాక్. అతను ఇప్పుడు ఫారెన్ వెళ్ళడం వల్ల ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి నేను ఇది నడిపిస్తడం జరిగింది. మొన్న కరోనా టైంలోనే కరోనా టైంలో అప్రాక్స్గా ఒక పదిహేను కార్యక్రమాలు చేసాం. అడవి కోరి కానీ, ఇటు మన మున్సిపాలిటీ వర్కర్స్కి అప్పుడు జీతాలు లేక కొంచెం ఇబ్బంది పడుతుంటే ఆ టైంలో కూడా మేము కొండపల్లి మున్సిపాలిటీకి, మన ఇక్కడ ఇబ్రహీంపట్నం మున్సిపాలిటీ వర్కర్స్కి కూడా, వాళ్ళ వాలంటీర్స్కి కూడా జీతాలు లేని టైంలో కూడా మేము వాళ్ళకి హెల్ప్ చేసాం. మా వంతు సహాయం మేమేంటంటే, మేమేదో చేస్తే వాళ్ళు ఎవరైనా రూపాయి ఇచ్చి కాదు, నా జేబులో ఉన్న రూపాయి నాకుంటే నేను కార్యక్రమం చేస్తాను. ఎవరినో అడిగి తీసుకొని చేసే కార్యక్రమం నాకు నాకు అలా నచ్చదు. నా దగ్గర ఉంటే నేను పెడతాను, లేదంటే నేను మౌనంగా ఉంటాను తప్ప నేను వేరే వాళ్ళ దగ్గర ఏదైనా సెటిల్మెంట్ చేస్తే నేను అలా చేసే కార్యక్రమం నా నాకు నచ్చదు. సో అలా నేను ఇది స్లోగా నడుస్తున్నా నీట్గా నడుస్తుంది అనేది నా ఆలోచన.
వాస్తవానికి ఇక్కడ మీకు ఇంకో విషయం చెప్పాలండి. ఎందుకంటే మరి సుభాష్ గారు ఇప్పుడు వాస్తవానికి కొంతమంది యూత్ వాళ్ళు వారి యొక్క స్వలాభం కోసం చూసుకొని సెటిల్మెంట్లు అడ్డాగా చేసుకుని డబ్బులు సంపాదించుకునే పనులు చేస్తున్నారు కొద్ది కొన్ని చోట్ల, అన్ని చోట్ల. మరి సుభాష్ గారు పక్కన ఉన్నటువంటి ఒక నలుగురు ఐదుగురు కుర్రోళ్ళకి, చిన్న కుర్రోళ్ళకి ఒక మంచి ఉద్యోగం ఇచ్చి ఒక ఐదు వేలు ఏమన్నాయి, ఆరు వేలు ఏమన్నాయి జీతం ఇలా ఇచ్చి వాళ్ళు అంటే చెడు మార్గంలోకి ప్రయాణం చేయకుండా, తప్పుదోవలోకి ప్రయాణం చేయకుండా, మరి చెడు వ్యసనాలకి బానిస కాకుండా, ఎందుకంటే వాళ్ళకి ఏది ఒక అంటే ఆర్థికమైనటువంటి భరోసా లేకపోతే ఈ రోజుల్లో యువత అందరూ తప్పుడు మార్గంలో ప్రయాణిస్తున్నారు. మరి ఇతను అంటే మాకందరికీ తెలిసిన దాని ప్రకారం ఇతను ఒక ఐదు ఆరుగురికి ఇస్తున్నారా మీరు శాలరీస్?
మొత్తం అరౌండ్గా ఇక్కడ పాల షాప్ అనేది ఉండి విధి విధి విధాలా ఉన్నాయి. మొత్తంగా అరౌండ్గా ఒక పది మంది అయితే నా కింద బతుకుతున్నారు.
పది మందికి ఇతను జీతాలు ఇచ్చి పది మందికి జీతాలు ఇచ్చి మరి వాళ్ళకి ఆర్థిక భరోసాగా చేయూతనిస్తున్నారు. అందుకే బహుశా మరి చేయూత అనే ఫౌండేషన్ పెట్టారేమో మరి. సరే, ఏదేమైనా మా తరపు నుంచి మీకు ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తున్నాం.
ఓకే.
మీకు ఈ పదవి ఇచ్చారు, ఈ పదవి ఇచ్చారనే కాకుండా ఏదైనా మీకు అంటే మీరు కూడా ఇక్కడ ప్రామిస్ చేయాలి, ఎందుకంటే వీడియో రన్ అవుతుంది కాబట్టి. మిమ్మల్ని ఎవరైనా పేద ప్రజలు ఏదైనా ఒక హెల్ప్ అడిగితే తప్పకుండా మీరు కాదు అనకుండా చేయాలి తప్పకుండా.
చేస్తా అన్న. నా
అది రూపాయి సాయం అవ్వచ్చు, లేకపోతే వంద రూపాయల సాయం అవ్వచ్చు, వెయ్యి రూపాయల సాయం అవ్వచ్చు, ఒక రైస్ బ్యాగ్ అడగచ్చు.
ఓకే అన్న. నా
ఎందుకంటే ఇప్పుడు మీరు ఒక పొజిషన్లో ఉన్నారు, ఒక పది మందికి మీరు హెల్ప్ చేసే ఆ పరిస్థితి మీకు దేవుడు ఇచ్చాడు కాబట్టి తప్పకుండా ఏదైనా చేయగలరు అన్న నమ్మకం ఉంటేనే మీ దగ్గరికి వస్తారు.
ఓకే అన్న,
కాబట్టి మా సైడ్ నుంచి కూడా ఏదన్నా మమ్మల్ని కాంటాక్ట్ అయ్యి ఏదన్నా పేద ప్రజలు ఏదైనా హెల్ప్ అడిగితే తప్పకుండా మీకు చెప్తాం, మీరు చేస్తారని చెప్పి మేము ఆశిస్తున్నాం.
చేస్తానని చెప్పి కూడా నేను మాటిస్తున్నాను. నేను కూడా
మరి ఇప్పుడు Praja Court ఛానల్ మరి ఆధ్వర్యంలో మరి యూత్ నాయకుడు సుభాష్ గారికి ఒక చిన్న చిరు సత్కారం చేయాలని మేము అనుకుంటున్నాం. సుభాష్ గారు, మీకు అభినందనలు అండి ప్రత్యేకంగా.
Thanks అన్న.
మీరు ఇంకా పేద ప్రజలకి మంచి సేవా కార్యక్రమాలు చేయాలని చెప్పి తమ్ముడు అది ఉంది Praja Court ఛానల్ తరపు నుంచి ఒక చిన్న చిరు సత్కారం.
Thanks అన్న.
పోరాట యోధులు, అందుకే మీకు ఇది ఇచ్చాను. మీరు కూడా పేద ప్రజల పట్ల బలంగా మీ గొంతు వినిపించి వారికి సహాయ సహకారాలు చేయాలి.
ఓకే
అదేవిధంగా మీ పార్టీకి బలోపేతం కూడా మీరు పనిచేయాలని చెప్పి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మీరు కూడా
thanks అన్న.
మీరేమైనా చెప్పాలనుకుంటే నల్లమోతు బోస్ గారు మాట్లాడతారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కొండపల్లి మున్సిపాలిటీకి యువజన విభాగం అధ్యక్షుడిగా నియామకం కాబడినటువంటి నల్లమోతు సుభాష్కి ఎన్టీఆర్ జిల్లా IT wing తరపు నుంచి కుటుంబ సభ్యుడిగా హృదయపూర్వక శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తున్నాను. మా సుభాష్ గురించి చెప్పాలంటే, ఒక రాజకీయ పార్టీలో వచ్చినటువంటి ఎవరికైనా కూడా పదవుల కోసం ఆశించినప్పుడు, ప్రజాప్రతినిధిగా పోటీ చేసే ప్రయత్నం చేసినప్పుడు, ఒక ఎమ్మెల్యేగాను ఎంపీగాను ఒక మండల స్థాయిలోనో గ్రామ స్థాయిలోనో పదవుల కోసం పోటీ పడినప్పుడు, రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత గుర్తింపు కోసం కొన్ని సేవా కార్యక్రమాలు కొంచెం స్టంట్లుగా, పొలిటికల్ స్టంట్గా స్టార్ట్ చేస్తారు. కానీ రాజకీయాల్లో ఓనమాలు తెలియని సందర్భంలోనే రాజకీయాలకి ప్రజాసేవకి రెండు వేరు వేరు అనుకునేటువంటి ముక్కు పచ్చలారని వయసులోనే ప్రజలకి సేవ చేయడం ఒకటే ప్రథమ కర్తవ్యంగా పెట్టుకున్నటువంటి నల్లమోతు సుభాష్ గత పది సంవత్సరాల కాలం క్రితమే చేయూత ఫౌండేషన్ తన సోదరుడితో కలిసి ప్రారంభించి తన సొంత జేబులో ఉన్నటువంటి డబ్బును ఖర్చు పెట్టి అనేక మందికి, వందల వేల మందికి కూడా డైరెక్ట్గా ఆర్థిక లబ్ధి చేకూర్చే కార్యక్రమాలు చేయడంతో పాటుగా తన సొంతగా వ్యాపారాన్ని స్థాపించుకొని రెండు మూడు రకాలైనటువంటి వ్యాపారాలు స్థాపించుకొని తనతో తిరిగే యువకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ వాళ్ళతో పాటు కలిసి వాళ్ళ లైవ్లీహుడ్ కోసం చూసుకుంటూనే వాళ్ళందరినీ తనతో పాటు కలిపి ఏదో ఖాళీగా తిరగండి, నా వెనకాల తిరగండి, రోజుకు వంద ఇస్తా యాభై ఇస్తా అనే పరిస్థితి కాకుండా వాళ్ళ గౌరవప్రదంగా వాళ్ళ కుటుంబాన్ని కూడా పోషించుకునే విధంగా అందరూ తలెత్తుకొని తిరిగే విధంగా గర్వంగా బ్రతికేలాగా పది మందికి ఆదర్శంగా నిలబడేటువంటి నల్లమోతు సుభాష్కి ఈ రోజున పదవి రావడం అనేది సుభాష్కి వచ్చినటువంటి పదవి గొప్పది కాదు, సుభాష్ వ్యక్తిత్వం ఆ పదవి కంటే గొప్పది. ఇలాంటి వ్యక్తిత్వం కలిగినటువంటి సుభాష్కి అలాంటి పదవులు కాదు, ఇంకా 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 పెద్ద పదవులు రావాలి. ఇతని సర్వీసులు రాబోయే రోజుల్లో కొండపల్లి మున్సిపాలిటీతో పాటు ఇబ్రహీంపట్నం మండలం, కొండపల్లి మైలవరం నియోజకవర్గ స్థాయికి ఎదగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇలాంటి వ్యక్తుల్ని అన్ని రాజకీయ పార్టీల్లో కూడా ఆదర్శంగా తీసుకొని ప్రజాసేవ చేయాలనుకునే ప్రతి ఒక్క వ్యక్తి సుభాష్ని ఆదర్శంగా తీసుకోవాలని చెప్పని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సుభాష్ని ఇంకొకసారి బ్లెస్ చేస్తూ నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అదే సందర్భంలో దళితులకు కానీ స్థానిక సమస్యల పట్ల ఎక్కడ ఏ ఒక్క చిన్న సమస్య ఉందని చెప్పి తెలిసినప్పటికి కూడా ప్రజాకోర్టు ఛానల్ తరపు నుంచి మేకల భానుమూర్తి గారు ఆ సందర్భంలోకి ఆ ప్రదేశంలోకి వెళ్ళి తక్షణమే ప్రజలకు తెలియజేసింది ప్రజలకు తెలియజేయడంతో పాటుగా అధికారుల దృష్టికి తీసుకుని వెళ్ళడంతో పాటుగా సమస్యల పరిష్కారం చేయడమే ఎజెండాగా పనిచేస్తున్నట్టు ధ్యేయంగా పనిచేస్తున్నటువంటి మేకల భానుమూర్తి గారిని కూడా ఈ సందర్భంగా ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. ఇలాంటి కార్యక్రమాలు రాబోయే రోజుల్లో మరిన్ని ముందుకు తీసుకుని వెళ్ళాలని చెప్పని ఈ ఇద్దరు కూడా ఇబ్రహీంపట్నం శక్తినగర్ ప్రాంతం నుంచే వచ్చి ఒక సంచలనంగా మారారు. కొండపల్లి మున్సిపాలిటీలో కానీ మైలవరం నియోజకవర్గ స్థాయిలో కూడా ఒక మంచి ఉన్నతమైన స్థానానికి ఎదగాలని చెప్పి మనస్ఫూర్తిగా ఇద్దరిని కూడా అభినందిస్తూ సెలవు తీసుకున్నాను. ధన్యవాదాలు.
గుర్తించి ఓకే నా కష్టాన్ని గుర్తించి నాకు ఈ పదవిని ఇచ్చిన ఎమ్మెల్యే గారికి, జగన్మోహన్ రెడ్డి గారికి నేను కృతజ్ఞతలు తెలుపుకుంటూ మీ ఈ పార్టీ తరఫున ఇంకా కష్టపడి ఇంకా మంచి పేరు తెచ్చుకుంటానని తెలియజేస్తున్నాను.
Thank you thank you. మరి Praja Court ఛానల్ నుండి సుభాష్ గారికి చిరు సత్కారం సత్కారం చేశాము, చాలా ఆనందంగా ఉంది. మరి రాబోయే రోజుల్లో యూత్ ఏ పార్టీ వారైనా సరే మేము చక్కగా మా Praja Court ఛానల్ తరపు నుంచి వారిని గౌరవిస్తాం, అభినందిస్తాం. నల్లమోతు సుభాష్ గారు ఒక్కళ్ళే కాదు, ఏ పార్టీ అయినా సరే యూత్ రాజకీయాల్లోకి రావాలి కాబట్టి యూత్ ఇట్లా యూత్ని ఎంకరేజ్ చేయడంలో మేము ఎప్పుడు ముందుంటామని తెలియజేస్తూ మరొకసారి సుభాష్ గారికి హార్టీ కంగ్రాచులేషన్స్.
Thanks అన్న.
మీరు ఇంకా మరిన్ని ఉన్నతమైన పదవులు పొందాలని చెప్పి, మీ పేరు కూడా మైలవరం నియోజకవర్గం మొత్తం ఒక బ్రాండ్ లాగా వినపడాలని చెప్పి మేము మనస్ఫూర్తిగా హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాం. Thank you అండి, thank you me team మొత్తానికి.
తప్పకుండా.
ఆల్రెడీ ఆయన బ్రాండే.